అనుమానాలు అక్కర్లేదమ్మా, ఖచ్చితంగా వస్తున్నాం, కొడుతున్నాం, ఇక డౌట్ పడకండి. చెప్పిన టైంకు చెప్పిన తేదీకి రావడమే తరువాయి. ఎందుకే ఎవరి గురించి ఇంట్రడక్షన్ అంతా అనుకుంటున్నారు కదా, ఇంకెవరు, మన పుష్పరాజ్ గురించే ఈ చర్చ అంతా. మరోసారి ఈయన రిలీజ్ డేట్ ని కన్ఫర్మ్ చేశారు. నమ్మట్లేదని కౌంట్ డౌన్ మొదలు పెట్టారు కూడా.
మీరు ఎంతైనా ఊహించుకోండి, దాన్ని మించే పుష్ప 2 ఉంటుందంటూ ప్రతి వేడుకలో చెప్తున్నారు సుకుమార్. సాధారణంగా తన సినిమాలపై అంత హైప్ ఇవ్వరు లెక్కల మాస్టారు. కానీ పుష్ప 2పై మాత్రం ఈయన నమ్మకం మామూలుగా లేదు. ఈ చిత్ర షూటింగ్ హైదరాబాద్లోనే జరుగుతుంది. తాజాగా రిలీజ్ డేట్ మరోసారి కన్ఫర్మ్ చేశారు మేకర్స్. పుష్ప 2 డిసెంబర్ 6న రానుందని ఇదివరకే ప్రకటించారు దర్శక నిర్మాతలు. అయితే షూటింగ్ అనుకున్నట్లుగా సాగట్లేదు. పర్ఫెక్షన్ కోసం మరింత టైం తీసుకుంటున్నారనే ప్రచారం కూడా జోరుగానే జరిగింది. అయితే పర్ఫెక్షన్ కోసం టైం తీసుకుంటున్నారు కానీ షూటింగ్ మాత్రం అనుకున్న టైంకే అయిపోతుంది. అందుకే డిసెంబర్ 6 రాక ఖాయమంటున్నారు పుష్ప టీం. చాలా రోజులుగా పుష్ప 2 మేజర్ స్కెడ్యూల్స్ అన్ని హైదరాబాద్లోనే జరుగుతున్నాయి. మధ్య మధ్యలో వైజాగ్తో పాటు మారేడుమిల్లి అడవులకు వెళ్లొచ్చారు టీం. తాజాగా release date count down poster కూడా విడుదల చేసి ఫ్యాన్స్ కు మరింత కిక్ ఇచ్చారు అల్లు అర్జున్. పుష్పగాడి రూల్ మరో 75 రోజుల్లోనే అంటూ కన్ఫర్మ్ చేశారు.